Breaking news, దేశవ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. అయితే అక్కడ మాత్రం వివాదాస్పదమయ్యాయి. ఎందుకో మనం ఫోకస్ చేస్తున్నాం. ఊరువాడ రాముల వారి పెళ్లి కమనీయంగా జరిగింది. అయితే ఆలూరు నియోజకవర్గంలో మాత్రం ఒక ఘటన ఇప్పుడు చర్చనీయాంశమైంది. దీంతో చివరికి ఎమ్మెల్యే క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. ఆ వివరాలు మనం చూస్తున్నాం. నియోజకవర్గంలోని చిప్పగిరిలో ఏటా అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణ వేడుక నిర్వహిస్తారు. ఈ కళ్యాణోత్సవానికి ఎమ్మెల్యే విరూపాక్షిని ఆహ్వానించారు. తర్వాత మంటపంపైకి ఆయనను ఆహ్వానించారు వేద పండితులు. ఈ సందర్భంగా పండితులు ఇచ్చిన తాళిని సీతమ్మ మెడలో కట్టారు ఎమ్మెల్యే. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఎమ్మెల్యే విరూపాక్షిపై హిందూ సంఘాలు తీవ్రంగా మండిపడ్డాయి. దీంతో వెంటనే క్షమాపణ చెప్పారు ఎమ్మెల్యే. తెలియక చేశాను, క్షమించాలి అని కోరారు ఎమ్మెల్యే విరూపాక్షి. సీతమ్మ మెడలో పండితులు తాళి వేయాలి అంటేనే వేశాను అని వివరణ ఇచ్చారు.
వేద పండితుడు నా చేతికి, అన్న మీరు సీతమ్మ మెడలో తాళి వేయమంటే వేసిన తప్ప, ఇది నాకు తప్పని తెలిసి, నాకు అప్పుడు తప్పని తెలిసింటే అసలు నేను వేసేవాడు కాదు. ఎందుకో బ్రాహ్మణుడు ఇస్తున్నాడు కదా, ఆయన మాట ఎందుకు కాదనలేనే నేను ఆ పని చేసినాను. అది తప్పైతే మన హిందూ సాంప్రదాయం పెద్దలందరూ ప్రతి ఒక్కరూ అందరికీ నేను క్షమాపణ కోరుతున్నాను.
వివాదం పెద్దదవడంతో బ్రాహ్మణులు కూడా వివరణ ఇచ్చారు. స్వామి అమ్మవార్లకు ఎమ్మెల్యే కంకణం మాత్రమే కట్టారని చెప్పుకొచ్చారు. ఎమ్మెల్యే మాత్రం తనకు తాళి ఇచ్చారని, పండితులు చెప్తేనే అలా చేశానని అన్నారు. ఏ దేవాలయంలో అయినా కళ్యాణాన్ని వేద పండితులు జరిపించడం సంప్రదాయంగా వస్తోందని, చిప్పగిరిలో ఎమ్మెల్యేతో కళ్యాణ ఘట్టాన్ని చేయించడం ఏంటని హిందూ సంఘాలు మండిపడుతున్నాయి.